హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరగా ఉండే గుంటూరు సిటీ సరౌండింగ్స్లో ఎనిమిది best low cost double bedroom flats అనేవి సేల్కి వచ్చాయండి బ్యాంక్ ఆక్షన్లో. మరియు రెండు ఇండివిజువల్ హౌసెస్ కూడా సేల్కి వచ్చాయండి. సో ఇవన్నీ కూడా మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేట్కి ఇప్పుడు మనకి వచ్చాయండి. సో ఎవరైతే గుంటూరు సిటీ సరౌండింగ్స్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కోసం మరియు ఇండివిజువల్ హౌసెస్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మరియు ఈ వీడియోలో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. ఇందులో ఏ ప్రాపర్టీ మీకు నచ్చితే వాటి సీరియల్ నెంబరు మరియు యాడ్ నెంబరు మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీని విజిట్కి ఏర్పాటు చేస్తామండి. దీంతో పాటు మేము నెక్స్ట్ వీడియోలో మేము ఓపెన్ ల్యాండ్స్కి సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలనుకుంటున్నామండి. అది కూడా దాదాపు పది ప్రాపర్టీల దాకా ఉన్నాయండి. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా చేస్తాము. ఇవి కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీసే అండి. సో ఎవరు కూడా ఈ వీడియోని మిస్ చేయమాకండి. అలాగే చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం ఫస్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి మరియు సిటీ సెంటర్కి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే అంగలకుదూరు సాయినగర్ ప్రైమ్ లొకేషన్లో టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది మొత్తంగా పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అండి. ఇది ఇప్పుడు మనకి సెకండ్ ఫ్లోర్లో సేల్కి వచ్చిందండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. మరియు అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ముప్పై మూడు లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ రేట్కి మనకి ఇప్పుడు ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సిటీ సెంటర్కి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే నల్లపాడు అగ్రహారంలో శ్రీవారి నిలయం అపార్ట్మెంట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది సౌత్ ఫేసింగ్ అపార్ట్మెంట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ ఉంటుందండి. ఇది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ఈ అపార్ట్మెంట్కి లిఫ్ట్ సౌకర్యం ఉందండి. పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇప్పుడు మనం ఇది చూసుకుంటే లోపలంతా కూడా పిఓపి సీలింగ్ అనేది చేస్తుందండి. పీవీసీ స్లైడ్ డోర్స్ అనేవి ఇచ్చారండి. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది ఉందండి. టైల్స్ ఫినిషింగ్తో వాల్స్కి ఇచ్చారండి. అలానే కింద ఫ్లోరింగ్ కూడా టైల్స్ ఫ్లోరింగ్ చేస్తుందండి. సో కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్ కబోర్డ్స్తో చేస్తుందండి.
సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ముప్పై ఎనిమిది లక్షలకే బ్యాంక్ ఆక్షన్లో ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనం ఇది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ రేట్కి ఇప్పుడు మనకి ఇది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందాం అండి. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అలాగే సిటీ సెంటర్కి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే గోరంట్ల విలేజ్ కొరిటిపాడు ప్రైమ్ లొకేషన్లో అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఇది అమరావతి రోడ్ ఆపోజిట్ కేఎఫ్సి పక్కనే ఉంటుందండి. టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై రెండు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై ఆరున్నర లక్షలకే సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. గవర్నమెంట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి, మరియు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి గుంటూరు సిటీకి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే విజయ డిజిటల్స్ పక్కన రెడ్డిపాలెంలో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం వెయ్యి నలభై ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడెడ్ షేర్ కింద నలభై నాలుగు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు అనేది ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉంది మరియు పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. ఇప్పుడు మనకి ఇది ముప్పై ఏడు లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్ సేల్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా అంటే చాలా తక్కువ ఉందండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందాం అండి. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ సిటీకి అలాగే మెయిన్ బస్ స్టాండ్కి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో రోహిణి కృష్ణ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఫ్లాట్ నెంబర్ నాలుగు అండి. ఈ అన్డివైడెడ్ షేర్ కింద యాభై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఇప్పుడు మనకి ఇది పదహారు లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, దీన్ని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందాం అండి. ఈ ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే సాలిపేట ఆంధ్రరత్న రోడ్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. ఇది అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఇప్పుడు మనకి ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇప్పుడు ఇది దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అలాగే పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై తొమ్మిది లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. ఇది తెనాలి రైల్వే స్టేషన్ మరియు బస్ స్టాండ్కి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే చిన్నార ఊరు మున్సిపల్ టౌన్ ఎక్స్టెన్షన్ ఏరియాలో డూప్లెక్స్ జీ ప్లస్ వన్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా అరవై నాలుగు గజాల్లో కట్టిన G plus one duplex house అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుందండి. పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. ఇక్కడ మనం చూసుకుంటే ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ ఇచ్చారండి. కబోర్డ్స్ అన్ని కూడా వుడెన్తో చేసి ఉన్నాయండి. అలాగే సీలింగ్ అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉందండి. మంచి కలర్ఫుల్ ఫినిషింగ్ అయితే బెడ్రూమ్స్ లో ఇచ్చారండి. స్టెన్సిల్ పెయింటింగ్ తో మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. ఇవి డోర్స్ అండ్ విండోస్ కూడా టేక్ వుడ్ తో చేసినవండి. ఇక్కడ మనం చూసుకోవచ్చండి. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇప్పుడు మనం అంతా కూడా చాలా గ్రాండ్ లుక్ గా ఇచ్చారండి. చూసుకోవచ్చు మనం ఇప్పుడు ఈ వీడియోలో అనేది ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ముప్పై తొమ్మిది లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి బ్యాంక్ ఆప్షన్ లో సేల్ కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మనకి ఇప్పుడు ఇది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి వచ్చిందండి గవర్నమెంట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలానే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. ఈ ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే సుందరయ్య నగర్లో ఈ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది శ్రీనివాస ఫంక్షన్ హాల్కి పక్కనే ఉంటుందండి. ఇది మొత్తంగా రెండు వందల గజాల్లో కట్టిన బిల్డింగ్ అండి. ఇది ఇది సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇది సెమీ ఫినిషింగ్ బిల్డింగ్ అండి. అంటే పని ఇంకా మొత్తం పూర్తి అవ్వలేదండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో యాభై రెండు లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఇక్కడ గజంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి ఇది యాభై రెండు లక్షలకు అనేది చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే సీరియల్ నెంబరు మరియు యాడ్ నెంబరు మాకు తెలియజేస్తే వాటిని విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, thank you అండి.